హలో ఆల్, ఈరోజు రేపు మన లైఫ్లో బ్రేక్ఫాస్ట్ అనేది కంపల్సరీ అయిపోయింది. హెల్తీగా కూడా తీసుకోవడానికి ట్రై చేస్తున్నాం కదా. ఆ హెల్తీ బ్రేక్ఫాస్ట్ని ఇంకా హెల్తీగా న్యాచురల్గా మంత్లీ ఒక ట్వైస్ తీసుకున్నా కూడా ఫుల్ఫిల్ అవుతుంది మన డే. సో నేనైతే బ్రేక్ఫాస్ట్ అండ్ చట్నీ చూపించబోతున్నాను. అందరూ చూపించేదే, నా ప్రత్యేకత ఏం లేదు. బట్ యూట్యూబ్లో స్క్రోల్ చేసేటప్పుడు నా వీడియో ఓపెన్ చేసి ఒక 10 మంది చూసి దానిలో ఒక్కళ్ళన్నా ఇన్స్పైర్ అయ్యి నేను ట్రై చేయాలని ఒక్కళ్ళు ట్రై చేసినా నాకు అది హ్యాపీనెస్సే. అంతే, అందరు చూపించేదే నేను చూపిస్తున్నాను, దానిలో కొత్త ఏం లేదు. నేను ట్రై చేశాను, చాలా బాగుంది అని చెప్పడానికి ఈ వీడియో. ఇక్కడైతే చట్నీ చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ ఇంకొకటి కూడా చెప్తాను, మన లేడీస్కి ఇప్పుడంటే డిమార్ట్స్ అవి వచ్చినాయి, కానీ నా చిన్నప్పుడు ఒక కిరాణా షాప్కి వెళ్ళి నెలకు సరిపడా కేజీ కేజీ అలా తెచ్చుకునే వాళ్ళము. మమ్మీ అలా తెచ్చేది. ఆ కేజీయే నెలంతా రావాలి, వస్తుంది కూడా. ఇలా చేస్తే అంటే ఒకటే పల్లీల చట్నీ అంటే ఓన్లీ పల్లీలు వేసేసి అలా కాదు, ఏదో ఒకటి యాడ్ చేసుకుని టేస్ట్ కూడా అంతే ఉండాలి. ఏదో నెలంతా రావాలని ఏది పడితే అది వేసేసి అలా చేసేది కాదు. టేస్ట్ టేస్ట్ ఉండేది, ఆ సరుకులంతా నెలంతా వచ్చేవి. ఇది నేను మా మదర్ దగ్గర నేర్చుకున్న టిప్ అనమాట. మధ్యలో వెళ్ళి షాప్స్కి వెళ్ళి కొనుక్కోవడం అది కూడా బ్యాడ్ హ్యాబిటే. యాజ్ ఎ లేడీస్గా ఇల్లు నడిపే ఇల్లాలుగా మనకి అది ఖచ్చితంగా తెలిసి ఉండాలి, నేర్చుకోవాలి. అండ్ ఇక్కడైతే పల్లీలు వేయించాను, పచ్చిమిర్చి దానికి మనం స్పైస్కి తగ్గట్టు, అండ్ ఒక ఆనియన్, ఒక టమాటో. ఎక్కువ ఆయిల్ కూడా పోయలేదు, కొంచెమే లైట్గా పల్లీలు అనేవి ఆయిల్లో ఫ్రై అయితే చాలు. అండ్ ఇక్కడ ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక టమాటో తీసుకున్నాను. ఆనియన్ కూడా ఎక్కువ మగ్గనక్కర్లేదు, లైట్గా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. అండ్ మీకు ఏ కాంబినేషన్ నచ్చుతుంది చట్నీస్లో? పల్లీలు పుట్నాలా, లేకపోతే పల్లీలు కొబ్బరియా, లేకపోతే రోటి పచ్చళ్ళు ఇష్టమా, ఏది ఇష్టమో నాకు కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ టమాటో ఒకటి వేసుకున్నాను. టమాటో కూడా ఎక్కువ మగ్గనవసరం లేదు, జస్ట్ ఆ వాటర్ ఆ పచ్చితనం పోతే సరిపోతుంది. ఇదంతా ఒక బౌల్లో తీసుకొని కూల్ అయినాకే మిక్సీలో వేయండి. హీట్గా ఉన్నప్పుడు మిక్సీలో వేసేస్తే ఆ స్మెల్ అనేది ఒక డిఫరెంట్గా వస్తుంది, అంత బాగోదు. సో కూల్ అయినాక మొత్తం ప్రాసెస్ అంతా కూల్ అయిపోయినాక మిక్సీలో వేయండి. ఇక్కడైతే కూల్ అయిపోయింది, మిక్సీలో వేసేసి ఒక స్పూన్ సాల్ట్ అండ్ కొంచెం జీరా, 2 వెల్లుల్లి, ఇవంతా కలిపి ఫైన్ పేస్ట్ చేసేయండి. అండ్ పోపు వేస్తారు కొంతమంది, నాకు పోపు వేయడం నచ్చదు కాబట్టి నేను వేయలేదు. మీకు కావాలనుకుంటే పోపు వేసుకోండి. అండ్ ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ ఏంటంటే పనసాకుతో ఇడ్లీ, పనసాకులో ఇడ్లీ అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి. పనసాకు వల్ల బెనిఫిట్స్ ఏంటో చెప్తాను. దీనివల్ల ఫేస్ మీద వ్రింకిల్స్ రాకుండా, అంటే త్వరగా ముసలితనం కనిపిస్తుంది కదా, అలా రాకుండా, అండ్ న్యూట్రిషన్స్ ఉంటాయి, కాల్షియం ఉంటుంది. ఈ ప్రాసెస్ని, ఆకులో ఇడ్లీ ఉడకబెట్టే ప్రాసెస్ని కొట్టె కడుబు అంటారంట. సో మనం ఫుడ్ తీసుకోవడమే కాదు, దానివల్ల ఉపయోగాలు తెలుసుకొని తీసుకుంటే మనం ఇష్టంగా తింటాము, దానివల్ల మనం హెల్త్ ఇంకా రెట్టింపు అవుతుంది. అండ్ ఇది చేయడం కొంచెం కష్టమే, రోజు మనం చేయలేము, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు, ఆఫీసెస్, స్కూల్స్ టైంలో ఇదంతా కుదరని పని. ఎప్పుడన్నా హాలిడేస్లో లేదా రిలేటివ్స్ ఎవరైనా వస్తున్నారు స్పెషల్గా ఉండాలి అనుకున్నప్పుడు. అండ్ ఇది పెట్టడం వల్ల అంట్లు కూడా ఎక్కువ అవ్వవు. ఇడ్లీ ప్లేట్స్ అవి కడగాలంటే నానబెట్టి అదంతా పెద్ద ప్రాసెస్ కదా, ఎక్కువ అవ్వవు. హెల్త్కి హెల్త్ ఉంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది, అండ్ కొంచెం స్పెషల్గా కూడా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంది. నాకు ఆ ప్లేట్స్లో వేసి తినే టేస్ట్ కన్నా ఇది డిఫరెంట్గా చాలా బాగుంది. ఈ కప్లా చేస్తున్నా కదా, ఆ కప్లో ఇడ్లీ 2 ఇడ్లీస్ కింద సమానం అన్నమాట. సో ఈజీగా 2 కప్స్ చేసేస్తే ఒకరికి సరిపోతుంది. సో నేను ఇది చీపురు పుల్లతో కుట్టాను. చీపురు పుల్ల కూడా ఫ్రెష్దే, చెట్టు మీద నుంచి తీసి చేశాను అనమాట. సో ఇలా కుట్టుకోవాలి. ఇది ఒక్కటే చేశాను, మిగతావన్నీ కోన్స్, ఎందుకంటే నాకు దగ్గర అన్ని ఆకులు తెచ్చుకోలేదు. సో ఇదన్నమాట. పిల్లలు ఇడ్లీ అంటే కొంచెం ఇష్టంగా తినరు చాలామంది, మా పిల్లలు అస్సలు తినరు. సో ఇలా కోన్లా చేసి ఇచ్చి దాని మీద ఏదన్నా సాసో లేకపోతే ఇంకా ఏదన్నా పంచదార అలా వేసి ఇచ్చామనుకోండి, చక్కగా తినేస్తారు. ఇది ఇడ్లీ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి వేస్తున్నాను. నాకు ఇన్ని అయిపోయినాయి అన్నమాట, ఇన్ని ఇడ్లీస్ అయిపోయినాయి. ఇంకా నేను స్టీమ్ చేశాను. ఆ ప్రాసెస్ నేను వీడియోలో పెట్టలేదు, అందరికీ తెలిసిందే అని. అండ్ ఇక్కడ నేను చేసిన చట్నీ, మా ఇంట్లో ఎప్పుడు అల్లపు చట్నీ ఇంకా కారపొడి ఎప్పుడు ఉంటాయి. సో అవి కూడా పెట్టి సర్వ్ చేశాను. ఈ 3 కాంబినేషన్ నెయ్యి, ఈ 4 కాంబినేషన్ ఇంకా జాక్ ఫ్రూట్, ఈ పనసాకుతో ఇడ్లీ చాలా బాగుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేసి ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. చూసారా ఎంత బాగా వచ్చిందో, నాకైతే ఇంకా టేస్ట్ తెలుస్తుంది. ఎమ్మి ఎమ్మిగా సూపర్ ఉండింది అసలు.
మరి మీరు ఎప్పుడు ట్రై చేస్తారు ఇది? ఆకులు ఎక్కడన్నా కనిపిస్తే ఖచ్చితంగా ఒకరోజు కోసుకొని, ఆ రోజు కుదరకపోయినా సండే రోజు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్, దాని బెనిఫిట్స్ న్యాచురల్గా చేసి మీకు వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. Thank you for watching.